అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్ట్ నెల తేదీ ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ద్వాదశి మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది నక్షత్రం మూల కరణం బాలవ పక్షం శుక్లపక్షం యోగం వైదృతి రోజు బుధవారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి రెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పాదములు శతబిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి కుంభరాశి వారికి బుధవారం నాడు కోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి బుధవారం నాడు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి ఊహల ఆధారాల వెంట ఎత్తకండి వాస్తవంలో బ్రతకడానికి మరింతగా ప్రయత్నించండి మీ స్నేహితులతో మరింత సమయం గడపండి అది కొంత మేలు చేకూరుస్తుంది ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయొద్దు ఈ సమయము మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి ఒంటరిగా ఉన్నవారు వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ పెద్దలతో సంతోషకరమైన రోజు గడపవచ్చు పెద్దవారు ఔషధాలు తీసుకోవడం కంటే స్వచ్ఛమైన గాలులు అలా బయటకు వెళ్ళడం వల్ల వారి పరిస్థితి మెరుగవుతుంది పిల్లల జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి రోజు వైద్య నిపుణులు అంత ప్రశాంతంగా ఉండకపోవచ్చు వారికి పనిలో శ్రద్ధగా ఉన్నప్పటికీ ఉద్రేకంగా మరియు చిరకుగా ఉండవచ్చు విద్యార్థులకు ఈ రోజు మంచి రోజు మేధాపరమైన విషయాలపై వారు తమ స్నేహితులతో పూర్తి విశ్వాసంతో పోటీ పడతారు గ్రూప్లో చదివేవారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది పళ్ళు విషయాన్ని గట్టిగా పట్టించుకోండి వైద్యులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి వివాదాల్లో తల దోర్చకుండా ఉండటానికి ప్రయత్నించాలి లేనట్లయితే దీనివల్ల వారికి చాలా ఖర్చు అవుతుంది విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికి గొప్ప అవకాశాలైతే వస్తాయి దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్టకేళ్ళకి విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈ రోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈ రోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈరోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈ రోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతనం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు తమ పిల్లల జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులను అభ్యర్థించడం జరుగుతుంది జీవితంలో ఏదైనా ఎదుర్కోవడానికి వారిని సిద్ధం చేస్తుంది మీరు చాలా దూర ప్రాంతం ప్రయాణించవలసి ఉంటుంది ఈ రోజు ఇది ఊహించని పరిణామం అవుతుంది మీరు ఈ రోజు కొత్త ఉద్యోగ ఆఫర్ పొందవచ్చు ఈ ఉద్యోగం మీకు కీర్తి మరియు గుర్తింపుని తెస్తుంది ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తీసుకుని వస్తాయి కష్టపడి అలవాటు లేని విద్యార్థులు ఈ రోజు చాలా క్లిష్టమైన రోజును ఎదుర్కోవచ్చు చిన్ననాటి మిత్రులతో ఈ రోజు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు చేపట్టి విజయం సాధిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి రోజు మీరు నూతన వస్తు లాభాలను పొందుతారు వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి ఉద్యోగస్తులకు ఈరోజు నూతన ప్రోత్సాహాలు అయితే అందుతాయి చిరకాలంగా ఉసులవున బాకీలు కూడా ఉసులు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి వారిని కూడా విలువ గలవారిగా వారిగా భావించనివ్వండి మరి వారికి ఒంటరితనం అనే భావన మరియు నిస్పృహలు వంటివి ఆవరించి ఉన్నచో కాస్త తొలగించబడతాయి ఒకరికొకరు జీవితాన్ని తేలిక చేసుకోకపోతే జీవితానికి అర్థమేమున్నది మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు కొత్తగా ఉమ్మడి పెంచర్లు మరియు భాగస్వామి వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి ఈ రాశికి చెందిన వారు తోబుట్టులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారు వివాహంపై తుది నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు ప్రేమికులు ఒకరినొకరు కలవకుండా ఉండాలి ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి పిల్లలు జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూల మలుపు తిరుగుతుంది డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించని విద్యార్థులకు ఈ రోజు అనుకూలమైన రోజు కాదు సంగీతం స్పోర్ట్స్ లేదా గేమ్స్లో విఫలం కావచ్చు అయితే వారు దీనికి సంబంధించిన ఆశలు వదులుకోవాల్సిన అవసరం లేదు బోధనా వృత్తులు ఉన్నవారికి రోజు పని గంటలు గడిచిన తర్వాత వారి కుటుంబంతో గడపడానికి కొంత సమయం లభిస్తుంది వారికి బుధవారం నాడు ఆరోగ్యం కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది అదృష్ట రంగు వచ్చి తెలుపు రంగు పరిహారం వచ్చి ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచడానికి ఇంట్లో ఖాళీ పాత్రలో కాంస మొక్కను ఉంచండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి